ఉప్పల్ డివిజన్ను రెండు డివిజన్లుగా ప్రకటించాలని బీఆర్ఎస్ నాయకులు పిల్లి నాగరాజు డిమాండ్ చేశారు. ఉద్దేశపూర్వకంగా అరవై వేల ఓట్లను డివిజన్లను డెబ్బై వేలకు పెంచుతూ పెద్ద డివిజన్గా చేశారని ఆరోపించారు. ఇలా చేయడం ద్వారా ఉప్పల్ అభివృద్ధి జరగదని అన్నారు. కొందరి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం చేశారని మండిపడ్డారు. ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు. ఉప్పల్ డివిజన్ను రెండు డివిజన్లుగా ప్రకటించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
మా యొక్క ఉప్పల్ డివిజన్ని ఇదివరకు ఫస్ట్ గెజిట్లో రెండు డివిజన్లుగా చేసి ఈరోజు మళ్ళీ ఒకటే డివిజన్గా చేయడం జరిగినది. కాబట్టి ఒక డివిజను ఉన్నందున మనకు చాలా పరిపాలన ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి రెండు డివిజన్లుగా చేస్తే రెండు కార్పొరేటర్లు ఉంటే ఈజీగా మనం పరిపాలన చేయడానికి, పబ్లిక్ అందుబాటులో ఉండడానికి చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి దయచేసి మా ఉప్పల్ డివిజన్ని రెండుగా చేయాలి. ఎలాగంటే ఇవాళ ఒక డివిజన్ ఉంటే ఫండ్ మనకు తక్కువ వస్తుంది, రెండు డివిజన్లు అయితే ప్రభుత్వం నుంచి ఫండ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే పోతే ఈరోజు ఎంతో వెనుకబడి ఉన్నాయి మా ప్రాంతాలు. ఇక్కడ ఓల్డ్ భరత్ నగర్ కానీ, న్యూ భరత్ నగర్ కానీ, ఇక్కడ శాంతినగర్ కానీ, గాంధీనగర్ కానీ, ఇటు సైడ్ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ చాలా వెనుకబడి ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇక్కడ ఉన్న అధికారులు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, ఈ కార్పొరేటర్లు ఉన్నారు. ఇక్కడ మేము చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి దయచేసి ఈ డివిజన్ని రెండుగా విభజిస్తే నాయకులు పెరుగుతారు, పబ్లిక్కి సులువుగా మనం అందుబాటులోకి పరిపాలన చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఎలాగైనా దీన్ని వేరే ఉద్దేశంతో దీన్ని ఒకటి చేసినారు కాబట్టి అది కొద్దిగా గమనించి ఎలాగైనా సీఎం గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు డివిజన్లుగా చేయాలి.